రంగారెడ్డి నార్సింగ్ పిఎస్ లిమిటెడ్స్లో కేజీ బంగారం చోరీ కేసులో పురోగతి రిటైర్డ్ ఐఏఎస్ ఇంట్లో చోరీ చేసిన పాత నేరస్తుడు సుమారు కేజీ పైన బంగారం అపరించిన ప్రవీణ్ అనే నిందితుడు వంద పైన బంగారాన్ని రికవరీ చేసిన నార్సింగ్ పోలీసులు గతంలో పలు దొంగతనాల కేసులో నిందితుడిగా ఉన్న ప్రవీణ్ నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో ఒక గ్రేవ్ హెచ్పి దొంగతనం రిపోర్ట్ అవ్వడం జరిగింది అది రవిబాబు గారు అని రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గంధంగూడ ఏరియాలో ఉంటారు అతను థర్డ్ రోజు వాళ్ళ ఫ్యామిలీతో బయటికి వెళ్ళటం నిన్న పొద్దున్నే ఎర్లీ అవర్స్లో వచ్చి చూసుకుంటే లాక్ అంతా బ్రేక్ అయ్యి మొత్తము గోల్డ్ డైమండ్ ఐటమ్స్ ఇవన్నీ పోయాయి ఒక కిలో వరకు గోల్డ్ అందాజా వర్త్ వన్ క్రోర్ రూపీస్ అని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీంట్లో సైబరాబాద్ క్రైమ్ డీసీపీ గారు ఆధ్వర్యంలో శంషాబాద్ క్రైమ్ టీము తర్వాత నార్సింగి ఏసీపీ గారు తర్వాత నార్సింగి పోలీసులు వీళ్ళందరూ కలిసి ఆ లోకల్ ఆ జరిగిన విధానాన్ని పట్టి చూస్తే ఎవరో లోకల్ వాళ్లే చేసి ఉంటారని చెప్పి కొంతమందిని సెర్చ్ చేయటం దాంట్లో ఒకళ్ళు ఇంట్లో లేనందుకు అతన్ని చేజ్ చేయటం ఫైనల్ గా వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోనే ఆ గోల్డ్ మొత్తం కూడా రికవర్ చేయటం జరిగింది గోల్డ్